Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో ములకలచెరువు మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే నిన్నటి మీద ఏమైనా పెరిగాయా లేదా తగ్గాయా ధరలు, స్టాక్ ఏమైనా తగ్గిందా, స్టాక్ పెరిగిందా, ఎలా ఉన్నాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే ప్రతి ఒక్కరూ లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ములకలచెరువు మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను బుధవారము, అలాగే 19వ తారీఖున నవంబర్ నెల 2025 సంవత్సరం. ఈ మొలకల చెరువు మార్కెట్లో టమోటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం ఫ్రెండ్స్. ఈ మొలకల చెరువు మార్కెట్లో మార్కెట్ అనేది చాలా ఫాస్ట్గా జరుగుతుంది. రేట్లు కూడా బాగా పోతున్నాయి. టాప్ అండ్ టాప్ రేట్ చూసుకుంటే కనుక 1200 అయితే పోయినాయి. ఇంక క్వాలిటీ బాగుంటే 1000 రూపాయలు, 900, 800, 700 కాడ నుంచి 1000 రూపాయల వరకు అయితే క్వాలిటీ ఉండే కాయలు పోతున్నాయి. ఇంకా పొడికాయలు, నాసుకాయలు చూసుకుంటే కూడా 300 నుంచి 400, 500, 500 నుంచి 600, 700. ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో 1200 టాప్ ధర. రేటు కానీ పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. స్టార్టింగే 300 నుండి అయితే మార్కెట్ అయితే పోతుంది. మార్కెట్ ఎక్కడ స్లో అనేది లేదు, ఫాస్ట్గా జరుగుతుంది. ఇంకా మార్కెట్ జరుగుతూనే ఉంది. రేటు కానీ పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను. ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో 1200.